ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం మహాజాతర, అదే సమ్మక్క సారలమ్మ జాతర. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో జరిగిన మేడారం జాతర విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాతర నా జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప జాతర. మేడారం జాతరకు నేను రావటం ఇదే ఫస్ట్ టైం. ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నాలుగు రోజుల జాతర. అసలు నేను ఈ మేడారం జాతరకు ఎలా వెళ్ళాను, ఈ అవకాశం నాకు ఎలా వచ్చింది, అలాగే నా దర్శనం ఎలా జరిగింది, ఈ షూట్ ఎలా జరిగింది అనేది క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా ఆసక్తికరమైన విషయాలన్నీ నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. కుంభమేళా తర్వాత అంత గొప్పగా జరిగేది, అంత జన సందోహం వచ్చేది మేడారం జాతరకు మాత్రమే అనమాట. మన దేశంలోనే ఇది చాలా అతిపెద్ద గిరిజన జాతర. కోట్లాది మంది జనం వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. అసలు నేను ఎలా దర్శించుకున్నాను, నా ఎక్స్పీరియన్స్ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. అలాగే మన వీడియోల్లో మనం చాలాసార్లు మన లైవ్లో మాట్లాడుకున్నాం, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఉంటుంది అనేసి మనం మాట్లాడుకున్నాం అనమాట. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా నాకు పనిచేసింది అని నేనైతే గట్టిగా నమ్ముతాను. మీలో ఎంతమంది నమ్ముతారు లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది అని? మీలో ఎంతమంది బిలీవ్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు. సూర్యోదయానికి మునిపే నేను ఒక టెంపుల్కి అయితే వెళ్ళాలి అనుకున్నా. ఫోర్ ఏఎంకి నిద్రలేవాల్సిన నేను సిక్స్ ఏఎంకి నిద్రలేచా. అయితే ఒక మంచి విషయం ఏంటి అంటే, నేను సూర్యోదయానికి మునుపే నిద్రలేవటం, సూర్యోదయాన్ని చూడటం. సిక్స్ ఏఎంకి లేచి సెవెన్ ఏఎంకి రెడీ అయ్యి సెవెన్ ఏఎంకి బైక్ స్టార్ట్ చేస్తే ఎయిట్ ఏఎంకి నేను చేరుకోవాలి అనుకున్న ప్లేస్కి అయితే నేను రీచ్ అయిపోయాను. అదే తిరుమలగిరిలో ఉన్న సూర్య భగవానుడి టెంపుల్.
హాయ్ అండి, నేను తిరుమలగిరి దగ్గర ఒక టెంపుల్కి వచ్చాను అనమాట. మీలో ఎంతమందికి తెలుసు హైదరాబాద్లో సూర్యుడి టెంపుల్ ఉంది అని చెప్పేసి? ఇదిగోండి నా వెనకల కనిపిస్తుంది కదా, ఇది సూర్య భగవానుడి టెంపుల్ అనమాట. ఇదిగోండి సూర్యుడు అయితే ఇక్కడ ఉదయిస్తున్నాడు. ఇదిగోండి వెనకల టెంపుల్ అయితే ఉంది. చెప్పాను కదా మార్నింగ్ సూర్యోదయానికి ముందే నేను ఒక ప్లేస్కి రావాలి అనుకున్నానని, ఈ టెంపుల్కి రావాలనుకున్నాను అనమాట. బట్ అన్ఫార్చునేట్లీ తెల్లవారిపోయింది, సూర్యుడు వచ్చేసాడు. సరే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి.
ఇది ఆలయ ఎంట్రన్స్. ఆలయం లోపల ఎడమ చేతి వైపు రాతితో చెక్కబడ్డ వినాయకుడి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఆలయం విశాలంగా ఉంటుంది. ఎవ్రీ సండే ఈ టెంపుల్కి చాలా మంది భక్తులైతే వస్తారు. చిలుకూరులో ఎలా అయితే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారో ఈ టెంపుల్లో కూడా ఎవ్రీ సండే భక్తులు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారు. అంటే ముందుగా మొక్కు మొక్కుకొని ఆ మొక్కు నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకు నాగప్రతిమలు, అమ్మవారు కూడా దర్శనమిస్తారు. సరస్వతి అమ్మవారు కూడా ఇక్కడ దర్శనమిస్తారు.
ఈ సరస్వతి అమ్మవారిని చూడంగానే స్వయంగా నాకు మా అమ్మను చూసిన అనుభూతే కలిగింది. కాసేపు నా కళ్ళు చెమ్మగిల్లాయి. పక్కనే శివలింగం ఉంది. అలాగే ఇక్కడ పూజారి గారు కూడా ఉన్నారనమాట. షూట్ చేస్తూ ఉంటే చెయ్యొద్దన్నారు. ఇక ఫోన్ అయితే లోపల పెట్టేశాను.
శ్రీమద్భగవతో మహాపురుష శ్రీ శ్రీ
వాళ్ళైతే షూట్ చేయొద్దన్నారు, కానీ మనమైతే వినం కదా. నేనైతే షూట్ అయితే చేశానన్నమాట. అంటే లోపల స్వామివారిని అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అలా చేయకూడదు కాబట్టి. ఇక్కడ మీకు టెంపుల్ చూపించడమే నా ఉద్దేశం అన్నమాట. ఈ ఆలయంలో చాలా మొక్కలైతే మనకు దర్శనమిస్తాయి. చాలా గ్రీనరీ ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను షూట్ అయితే చేశాను. ఆ వీడియోని సపరేట్గా అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు నేను సమ్మక్క సారలమ్మ గురించి చెప్పటానికే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా టెంపుల్ చుట్టూతా చూస్తూ ఉంటే గ్రీనరీ కనిపించింది. ఇక గ్రీనరీ కనిపిస్తే ఇక నా కళ్ళు ఊరుకోవు కదా, షూట్ అయితే చేశాను. అనుకోకుండా నాకు అక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలు కనిపించాయన్నమాట. ఇక నేను ఇక్కడ సమ్మక్క సారక్క ఉందా అని ఆశ్చర్యపోయి, సరే అక్కడ అయితే ఎవరూ కనపడలేదు, బట్ నేనైతే వెళ్ళి దర్శనం చేసుకుందాం ఒకసారి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అమ్మవారికి మొక్కుకొని వచ్చాను. అక్కడ కూడా గద్దెల దగ్గర క్లోజ్గా అయితే నేను షూట్ చేయలేదు. దూరం నుంచి ఏదైతే తీసుకున్నానో ఆ షార్ట్స్ మాత్రమే అన్నమాట. అంటే అక్కడ పర్మిషన్ తీసుకోవాలనా ఏమన్నా అంటారా నాకు తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను దూరం నుంచి అయితే ఒక షూట్ చేసుకొని వచ్చేసాను. ఎందుకు ఈ షూట్ని నేను సమ్మక్క సారలమ్మ షూట్లో దీన్నెందుకు కలిపాను అనుకుంటారేమో. ఎందుకు అంటే ఇది లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పటానికే మీకు ఈ వీడియోని ఇక్కడ జత చేశానన్నమాట. మనం ఏదైనా కోరుకుంటే అది జరుగుతుంది అనటానికి ఒకటి. రెండోది సమ్మక్క సారలమ్మ ఎంత పవర్ఫుల్ అని చెప్పటానికే నేను ఇక్కడ ఈ క్లిప్ని యాడ్ చేయటం జరిగిందనమాట. నేను డిసెంబర్ లెవెన్త్ వెళ్ళాను. అప్పుడు నేను కోరుకున్నాను, ఒక కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరితే వస్తానమ్మా అని మొక్కుకున్నాను. అంటే నా కోరిక నెరవేరితే నేను తిరుమలగిరికి వెళ్ళి అక్కడ నా మొక్కు చెల్లించుకోవాలి. కానీ ఈలోపు నాకు మేడారంకి రావటానికి ఒక షూట్ అయితే వచ్చిందనమాట. అది నాకు చాలా గొప్పగా అనిపించింది. ఆ అమ్మవారే స్వయంగా నన్ను పిలిపించినట్టు అనిపించిందనమాట. ఆ పవర్ నాకు కనపడింది. ఆ అమ్మవారి పవర్ ఏంటి అనేది నాకు అర్థమైంది. అది జనవరి ట్వంటీ ఫోర్త్. నేనైతే న్యూస్లో ఉన్నా. నాకు ఒక కాల్ వచ్చింది. మా కెమెరామ్యాన్ సత్తిపండు కాల్ చేశాడనమాట. పుష్ప గారు ఒక షూట్ ఉందండి, మేడారం జాతర, రావచ్చు కదా, దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అన్నాడనమాట. ఈ అవకాశం నాకు వలయం టీవీ వాళ్ళు ఇచ్చారు. ఇది three days shoot. Three days అయితే అక్కడ స్టే చేయాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్ మెంబర్స్ టీమ్ అయితే వెళ్ళటం జరిగింది. ఈ టీం నిజంగా వండర్ఫుల్ టీమ్ అని చెప్పాలి. అందరూ చాలా వరకు స్ట్రేంజర్స్ అనమాట, ఒకరికొకరు తెలియదు. కానీ వర్క్ మాత్రం చాలా బాగా నడిచింది. చాలా హెల్దీ అట్మాస్ఫియర్ అనమాట. చాలా చాలా నేను జాతరనైతే చాలా ఎంజాయ్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది నాకు.
మేడారం జాతర ఇప్పుడిప్పుడే క్రౌడ్ మీకు వెనకాల కనిపిస్తుందా? బోల్డ్ అంత క్రౌడ్ అయితే ఉందన్నమాట.
మేడారం జాతరలో ఇది డే వన్. బస్సు దిగిన తర్వాత రెండు కిలోమీటర్ల మేర నడిచి ఒక పాయింట్కి అయితే చేరుకున్నాం. ఇక ఇక్కడి నుంచి ఈ పదిహేను మంది సభ్యులు కూడా మూడు టీములుగా విడిపోయి ఎవరి షూట్కి వాళ్ళైతే వెళ్ళారు. మేము నలుగురు సభ్యులు, నాతో కలిపి నలుగురు సభ్యులు మేము జంపన్న వాగుకి షూట్ కోసం వచ్చాం. ఇక ఇక్కడ షూట్ పూర్తి చేసుకుని మా మిగతా టీం సభ్యుల్ని కలుసుకొని మాకు స్టే ఇచ్చిన ప్లేస్కి చేరుకుని ఆ రోజుకి రెస్ట్ తీసుకున్నాం.
మేడారం జాతర రెండో రోజు అనమాట. ఇదిగో ఇప్పుడే బస్ అయితే దిగాము. ఆ రూమ్ దగ్గర నుంచి అయితే ఇక్కడికి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఇదిగోండి మా టీం అంతా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడే బస్ అయితే దిగామన్నమాట. వచ్చే జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా బోలెడంత ఏర్పాట్లు అయితే చేశారు. పెద్ద విశాలంగా ఉంది బస్ స్టాండ్ ఏరియా అయితే. ఇదిగో వెనకాల చూడండి, జనాలు నడవటం చూస్తున్నారు కదా. ఒక two kilometres sir, two kilometres ఉంటుందిగా, ఈజీగా టూ కిలోమీటర్స్ పైన అయితే ఉందన్నమాట. లోపలికి ఇదిగో నడుస్తున్నారు జనాలు. ఇంకా స్టార్ట్ అవుదాం, ఇంకా నడక నడక ప్రారంభించాలన్నమాట.
ఇక day two journey. Eturi Nagaram నుండి వన్ అవర్ బస్ జర్నీ చేసి మేము మేడారం చేరుకున్నాం. ఈ సెకండ్ డే షూటింగ్లో ఏ టీం ఎక్కడ షూట్ చేయాలో డిసైడ్ చేసుకున్నాం. ఇవాళ నేను సత్య ఇద్దరం ఒక టీమ్గా టెంపుల్ దగ్గర, అలాగే ఎత్తు బంగారం, అలాగే శివసత్తులు, అలాగే అక్కడికి వచ్చే భక్తుల్ని అందరినీ ఇంటర్వ్యూ చేసుకుంటూ అక్కడ షూట్ పూర్తి చేసుకుని చిలకలగుట్టకు బయలుదేరాం. అక్కడ షూట్ పూర్తి చేసుకుని చిలకలగుట్టకు బయలుదేరాం. అక్కడికి వచ్చిన ఒక జోగిని నన్ను దీవించి ఇదిగో ఇలా పసుపు బొట్టు అయితే పెట్టిందనమాట. ఫస్ట్ నార్మల్గా బొట్టు పెట్టింది, ఆ తర్వాత నుదుటి మీద మొత్తం ఇలా మొత్తం ఇలా అన్నదనమాట. ఇలా మొత్తం నేను పసుపు అంతా నా నుదుటి మీద అయితే పెట్టింది, తను ఆశీర్వదించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గేట్ ఉంది కదా, ఇదే అన్నమాట అమ్మవారు అంతర్ధానమైన ప్లేస్. అక్కడ కుంకుమ భరణిగా అమ్మవారు దర్శనమిచ్చారట. అమ్మవారు ఇక్కడే ఉన్నారని నమ్ముతారన్నమాట. ఇక్కడ మీకు వీడియోలో కనిపించే పర్సన్ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండంగా తనకి పూనకం వచ్చేసిందనమాట. అలా కింద కొంచెం స్పృహ తప్పినట్టు ఒకలాగా పడిపోయాడనమాట. వాళ్ళంతా పట్టుకున్నారు పడిపోకుండా. సిగ వస్తుంది అంటారు కదా, అలా అన్నమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ మనకి కనిపిస్తున్నారు కదా, చూడండి ఒకసారి.
అక్కడ షూట్ చేసుకుని ఇంకాస్త ముందరికి నడిస్తే చిలకల గట్టు వస్తుందన్నమాట. ఇక్కడ వాటర్ అయితే వస్తాయి. ఈ వాటర్కి చాలా ప్రసిద్ధి అనమాట. అందరూ చాలా నమ్ముతారు ఈ నీళ్లు తాగితే చాలా మంచిది అని. చాలా స్వచ్ఛంగా ఉంటాయి. నేను కూడా తాగాను, అక్కడికి వచ్చిన భక్తులు నాకైతే ఇచ్చారు. ఇక్కడ కూడా షూట్ పూర్తి చేసుకున్న తర్వాత ఇక ఇక్కడ షూట్ పూర్తి చేసుకుని మేము మీడియా పాయింట్కి అయితే వెళ్ళాము. మా మిగతా టీం సభ్యులందరూ కూడా మీడియా పాయింట్ దగ్గర కలుద్దాం అనుకున్నాము. ఇక అక్కడికి వెళ్ళాము. ఇక్కడ సాయంకాలం సమ్మక్కను గద్దెల మీదకు తీసుకొస్తారు. అందుకని రహదారి పొడుగునా మహిళలు రంగురంగుల పెద్ద పెద్ద ముగ్గులైతే వేశారు. ఉదయం మొదలైన నా షూటింగ్ సాయంకాలం వరకు కొనసాగుతూనే ఉంది. దారి పొడుగునా ఇంటర్వ్యూలు చేసుకుంటూ అక్కడక్కడ విశిష్టత చెప్తూ వస్తూనే ఉన్నాను. ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. అక్కడ ఒక షాప్ పెట్టుకున్నారట. వాళ్ళు నాతో ఫోటో తీసుకోవడానికి చాలా ఇష్టంతో నన్ను అడిగి ఫోటో తీసుకున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నారా డాక్టర్స్, ఆయుర్వేదిక్ యునాని డాక్టర్స్ అన్నమాట. ఇక్కడ డాక్టర్ ఇంటర్వ్యూస్ కూడా తీసుకున్నాను. అలాగే వైద్యం తీసుకుంటున్న పేషెంట్లు అక్కడున్న డాక్టర్స్ని కూడా ఇంటర్వ్యూ చేశాను. బట్ మన ఛానల్కి షూట్ చేయలేదు. అలాగే రాము గారిని ఇంటర్వ్యూ చేశాను. ఇతను కళాకారుడు, సింగర్ అన్నమాట. పాటలు పాడారు చక్కగా అమ్మవారి గురించి. ఒకసారి వినేయండి.
మనతో పాటు రాము గారు అయితే ఉన్నారు. రాము గారు ఒక పాట పాడబోతున్నారు అమ్మవారి గురించి, సమ్మక్క సారక్క జాతర గురించి ఒక పాట అయితే విందాము. రాము గారు పాడండి.
జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, ఇలా వేల్పు జాతర మన బంగారమమ్మ జాతర,
ఇలవేల్పు జాతర
మన బంగారమ్మ జాతర, జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జాతరమ్మ జాతర మేడారం జాతర, జాతరమ్మ జాతర మేడారం జాతర, భక్తుల కోకెలు తీర్చే మన.
ఇక ఇక్కడ షూట్ పూర్తి చేసుకుని ఇక ప్యాకప్ అనమాట ఇవాళకి. ఇక బస్ అయితే ఎక్కి ఏటూరు నాగారంకి వెళ్ళాల్సి ఉంది. ఏటూరు నాగారంకి వెళ్ళి ఇవాళకి రెస్ట్ అనమాట. ఇక రేపు మార్నింగ్ మళ్ళీ షూట్కి రెడీ అవ్వాలి. నా షూట్ అయితే పూర్తయిపోయింది, కానీ మిగతా టీం సభ్యులైతే కొంతమంది రాలేదు. ఇక వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇదిగో చీకటి పడిపోయింది.
సమ్మక్క గద్దెను
లైవా?
పూర్తిగా శుభ్రం చేయాల్సిందిగా.
మేడారం జాతరలో ఇది మూడో రోజు. రెండు రోజులు ఎంత హ్యాపీగా ఉన్నానో వెయ్యి రెట్లు దుఃఖంలో మునిగిపోయాను థర్డ్ డే అన్నమాట. అసలు నా బాధకు కారణం ఏంటి, థర్డ్ డే షూటింగ్లో అసలు ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. చాలా బాధపడ్డాను, ఆ విషయాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. నేను మీ పుష్ప.